మామూలుగా సినిమా హీరోల గురించి, డైరెక్టర్ల గురించి మనందరికీ తెలుసు. కానీ చాలా మందికి ప్రొడ్యూసర్స్ గురించి మాత్రం తెలీదు. కానీ ఒక ప్రొడ్యూసర్ మాత్రం తెలుగులో స్టార్ హీరోలతో సమానంగా క్రేజ్ తెచ్చుకున్నాడు. అతనే నైజాం రాజు అని ఇండస్ట్రీ పిలుచుకునే మన దిల్ రాజు గారు. 50 ఏళ్ల వయసులో కూడా తన కన్నా 18 ఏళ్ల చిన్న అమ్మాయిని రెండో పెళ్లి చేసుకుని ఒక బిడ్డని కూడా కన్న దిల్ రాజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక చిన్న డిస్ట్రిబ్యూటర్ గా స్టార్ట్ అయి ఈ రోజు స్టార్ ప్రొడ్యూసర్ గా పేరు తెచ్చుకొని వేల కోట్లు సంపాదించాడు. కాకపోతే ఆ మంచి పేరుతో పాటు దిల్ రాజు తను పనిచేసిన హీరోయిన్స్ తో అఫైర్స్ పెట్టుకునేవాడని రూమర్స్ ని కూడా బాగానే తెచ్చుకున్నాడు. అయితే అసలు దిల్ రాజు బ్యాక్గ్రౌండ్ ఏంటి? ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ అమ్ముకునేవాడు స్టార్ ప్రొడ్యూసర్ ఎలా అయ్యాడు? ఇప్పటి వరకు ఎంతమంది హీరోయిన్స్ తో అఫైర్ నడిపాడు? దిల్ రాజు మొదటి భార్య సడన్ డెత్ కి కారణం ఏంటి? తన కూతురి వయసున్న అమ్మాయిని దిల్ రాజు ఎందుకు రెండవ పెళ్లి చేసుకున్నాడు? ఇప్పటి వరకు ఎంత ఆస్తి సంపాదించాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దిల్ రాజు తీసిన సినిమాలలో మీ ఫేవరెట్ ఏంటి అనేది కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. దిల్ రాజు అసలు పేరు వేలమాకుచ వెంకటరమణారెడ్డి. ఇతను 1970 డిసెంబర్ 18న తెలంగాణలోని నార్సింగ్పల్లిలో శ్యామ్ సుందర్ రెడ్డి, ప్రమిళమ్మ అనే దంపతులకు జన్మించారు. ఇక ఇతనికి విజయసింహారెడ్డి, నరసింహారెడ్డి అనే ఇద్దరు అన్నలు, శిరీష్ రెడ్డి అనే తమ్ముడు కూడా ఉన్నాడు. దిల్ రాజు తండ్రి వీరుకున్న 100 ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తూ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉండేవాడు. ఇక దిల్ రాజు తన స్కూలింగ్ ను ముదక్పల్లిలోని ప్రాథమిక పాఠశాలలో కంప్లీట్ చేయగా చదువులో అంతంత మాత్రమే ఉన్న దిల్ రాజుకి చిన్నప్పటి నుండి సినిమాలో యాక్ట్ చేయాలని బాగా ఇంట్రెస్ట్ గా ఉండేది. ఇక ఈయన పేరు వెంకటరమణారెడ్డి అయినా ఇంట్లో వాళ్ళందరూ రాజు అని పిలుస్తారు. దాంతో ఇంట్లో తెలియకుండా థియేటర్స్ లో సినిమాలు చూస్తూ ఫ్రెండ్స్ ముందు తాను యాక్ట్ చేసి చూపించడంతో వారు కూడా రాజుని బాగా ఎంకరేజ్ చేసేవారు. అయితే దిల్ రాజు అన్నలిద్దరూ ఆటోమొబైల్ బిజినెస్ ని స్టార్ట్ చేసి దాని ద్వారా ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ ని ఇంపోర్ట్ చేసుకుని వాటిని అమ్ముతూ ఉండేవారు. అలా ఆ బిజినెస్ లో మంచి ప్రాఫిట్స్ రావడంతో వాళ్ళంతా ఆర్థికంగా బాగా సెట్ అయి హైదరాబాద్ లోని శ్రీనగర్ కాలనీలో ఒక పెద్ద ఆఫీస్ ను కూడా పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని హైదరాబాద్ కి షిఫ్ట్ చేశారు. ఇక ఇదిలా ఉంటే దిల్ రాజు తన ఇంటర్ పూర్తయిన తర్వాత తన అన్నలతో కలిసి బిజినెస్ లో తోడుగా ఉంటూ వచ్చాడు. అయితే తమ ఆఫీస్ చుట్టుపక్కనే సినిమా ఆఫీసులు కూడా ఉండడంతో ఎలాగైనా తను హీరో అవ్వాలని ఛాన్స్ల కోసం ట్రై చేయగా అతనికి ఛాన్సులు ఇవ్వలేదు. కానీ సినిమా ఫీల్డ్లో ఎలాగైనా తన సత్తా చాటుకోవాలంటే హీరోని అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అని ఏదో ఒక ఫీల్డ్లో తాను ఉండాలనుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే తమ బంధువులలో ఒకరైన మహేందర్ రెడ్డి అప్పటికే డిస్ట్రిబ్యూటర్ గా కొన్ని మూవీస్ చేసి మంచి పేరు తెచ్చుకోగా దిల్ రాజు అతని సహాయంతో డిస్ట్రిబ్యూషన్ లోకి దిగాలనుకున్నాడు. దాంతో ఆయనకి అప్పటికే వయసు అవడంతో నిజామాబాద్ డిస్ట్రిబ్యూషన్ బాధ్యతల్ని మహేందర్ రెడ్డి తన కొడుకుతో పాటు దిల్ రాజు కూడా అప్పగించడం జరిగింది. కానీ ఈ విషయం దిల్ రాజు ఇంట్లో వాళ్ళకి ఏమాత్రం నచ్చలేదు. అప్పుడే దిల్ రాజు తమ బంధువుల పెళ్లికి వెళ్ళినప్పుడు అక్కడ అనిత అనే అమ్మాయి దిల్ రాజుకి పరిచయం అవ్వగా ఆ పరిచయం ప్రేమగా మారి కొంతకాలం తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. దాంతో ఈ విషయం ఇద్దరు తమ కుటుంబాలకు చెప్పి ఒప్పించి 1991లో గ్రాండ్ గా పెళ్లి కూడా చేసుకున్నారు. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా హన్షిత అనే ఒక అమ్మాయి కూడా జన్మించింది. ఇక ఆ తర్వాత దిల్ రాజు కొన్నాళ్ళు తమ బిజినెస్ చూసుకుంటున్నా తన మనసంతా సినిమాల వైపే ఉండడంతో అతని బాధని అర్థం చేసుకున్న అనిత తన తండ్రి దగ్గర కోటి రూపాయలు తీసుకొచ్చి దిల్ రాజుకిచ్చి డిస్ట్రిబ్యూషన్ చేయమని ఎంకరేజ్ చేసింది. ఇక ఆ డబ్బుతో దిల్ రాజు 1995లో శ్రీ హన్షిత డిస్ట్రిబ్యూషన్ అనే పేరుతో ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఆ బ్యానర్లో మొదటిగా ప్రకాష్ రాజ్, ఊహా హీరో హీరోయిన్లుగా యాక్ట్ చేసిన అమ్మా నాన్న కావాలి అనే మూవీని డిస్ట్రిబ్యూట్ చేశాడు. కానీ ఈ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇక ఆ తర్వాత సౌందర్య చేసిన అరుంధతి అనే మూవీకి కూడా డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించగా అది కూడా నష్టాలను మిగిల్చింది. అయినా కూడా ప్రేమించింది ఎందుకమ్మా అనే మూవీకి కూడా డిస్ట్రిబ్యూటర్ గా చేయగా అది కూడా ఫ్లాప్ అవ్వడం, పెళ్లి పందిరి అనే మూవీకి అప్పు తెచ్చి మరి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా చేసి అందులో కూడా నష్టపోయి దిల్ రాజు మొత్తం కోటి రూపాయల వరకు పోగొట్టుకున్నాడు. దాంతో దిల్ రాజు తన తండ్రి, అన్నల సలహా మేరకు సినిమా డిస్ట్రిబ్యూషన్ ని ఆపేసి మళ్లీ తమ బిజినెస్ పనులు చూసుకోవడం స్టార్ట్ చేశాడు. అలా దాదాపు దిల్ రాజు 3 ఏళ్ల ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. కానీ అతని మనసు మాత్రం సినిమాల వైపే ఉండేది. దాంతో చివరిసారి తన లక్ని ఒకసారి ట్రై చేయాలని, ఈసారి ఫెయిల్ అయితే తాను ఎప్పటికీ సినిమాల జోలికి వెళ్ళనని దిల్ రాజు తన ఇంట్లో వాళ్ళందరికీ నచ్చ చెప్పడంతో వాళ్ళంతా దానికి ఒప్పుకున్నారు. అలా ఈసారి శ్రీ హన్షిత డిస్ట్రిబ్యూషన్ అనే పేరుని శ్రీ వెంకటేశ్వర ఫిలిం డిస్ట్రిబ్యూటర్ గా మార్చి మొదటిగా డైరెక్టర్ శంకర్ తీసిన ఒకే ఒక్కడు మూవీని తెలుగులో డిస్ట్రిబ్యూట్ చేసి నైజాంలో రిలీజ్ చేయగా ఆ మూవీ సూపర్ హిట్ అయి మంచి ప్రాఫిట్ తీసుకొచ్చింది. దాంతో వెంటనే నువ్వొస్తావని, అమృత, నిన్నే ప్రేమిస్తా అనే మూవీస్ ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయగా అవి కూడా హిట్ అవ్వడంతో ఆ తర్వాత దిల్ రాజు వరుసగా 25 సినిమాలకు డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించాడు. దాంతో రాజు అనే ఆయన పేరు నైజాం రాజుగా మారింది. ఇక దిల్ రాజు ఆది మూవీ డిస్ట్రిబ్యూటర్ రైట్స్ ని కొనుక్కునేందుకు ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ ఆఫీస్ కి వెళ్ళగా అక్కడే ఉన్న ఆ సినిమా డైరెక్టర్ వివి వినాయక్ తో ఆయనకి పరిచయం పెరిగి ఇద్దరు తమ ఫోన్ నంబర్స్ ని తీసుకుని తరచూ కలుస్తుండేవారు. అప్పుడే వివి వినాయక్ తన దగ్గర ఉన్న ఒక స్టోరీని దిల్ రాజుకు చెప్పగా అది దిల్ రాజుకు బాగా నచ్చి తనే ప్రొడ్యూస్ చేయాలని డిసైడ్ అయ్యాడు. దాంతో దిల్ రాజు తన ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా కథ మీద ఉన్న నమ్మకంతో 2.5 కోట్ల అప్పు తెచ్చి మరీ నితిన్ ని హీరోగా పెట్టి దిల్ అనే మూవీని చేయగా ఆ సినిమా 2003లో రిలీజ్ అయి సూపర్ హిట్ అయి సుమారు 11 కోట్లను కలెక్ట్ చేసింది. ఆ హిట్ తో నైజాం రాజు అనే పేరు దిల్ రాజుగా మారింది. ఇక దిల్ మూవీ షూటింగ్ టైంలో ఆ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన సుకుమార్ దిల్ రాజుకి తన దగ్గరున్న ఆర్యా స్టోరీ చెప్పగా అది దిల్ రాజుకి బాగా నచ్చి దిల్ మూవీ హిట్ అయితే నెక్స్ట్ మూవీ నీతోనే చేస్తానని సుకుమార్ కి ప్రామిస్ చేశాడు. దాంతో దిల్ మూవీ హిట్ అవ్వగానే నెక్స్ట్ మూవీ అల్లు అర్జున్ ని హీరోగా పెట్టుకుని ఆర్యా అనే మూవీని చేశాడు. ఇక ఆ ఆర్యా మూవీ ఎంత పెద్ద హిట్టో మనందరికీ తెలుసు. అప్పట్లో 4 కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ సినిమా సుమారు 32 కోట్లు కలెక్ట్ చేసి దిల్ రాజుకి ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్ ని చేసింది. ఇక ఈ సక్సెస్ తో దిల్ రాజు ఇండస్ట్రీలో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. దాంతో భద్ర, బొమ్మరిల్లు, మున్నా, పరుగు, కొత్త బంగారు లోకం, బృందావనం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అంటూ 50 సినిమాలకు పైగా ప్రొడ్యూసర్గా చేస్తూ టాలీవుడ్లో టాప్ 3 ప్రొడ్యూసర్లో దిల్ రాజు కూడా ఒకరిగా ఉంటూ 40 థియేటర్లకు కూడా ఓనర్గా దిల్ రాజు ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే దిల్ రాజు మన తెలుగు అమ్మాయిలకి కాకుండా నార్త్ అండ్ కేరళ అమ్మాయిలకే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తాడనే టాక్ ఇండస్ట్రీలో బాగా ఉంది. అలాగే అప్పట్లో దిల్ రాజు పేరు పరుగు సినిమా హీరోయిన్ షీలా మరియు తేజస్విలతో గట్టిగా వినిపించింది. ఇక దిల్ రాజు కేవలం సినిమాలతో పాటు 1200 యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తూ రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ బిజినెస్లతో పాటు 40 థియేటర్లు మరియు ప్రొడక్షన్స్ ద్వారా సుమారు 2000 కోట్ల నెట్వర్క్ ని కలిగి ఈ రోజు తెలుగులోనే రిచెస్ట్ ప్రొడ్యూసర్ గా ఎదిగాడు. ఇక దిల్ రాజు తన కూతురు హన్షితకు 2014లో అచ్యుత్ అనే అబ్బాయితో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కూడా పుట్టారు. ఆ తర్వాత దిల్ రాజు తన ఫిదా మూవీ షూటింగ్ కోసం యుఎస్ఏకి వెళ్ళగా ఆయన భార్య అనితకి ఉన్న ఒబిసిటీ కారణంగా ఆమెకున్నట్టుండి చెస్ట్ పెయిన్ మొదలై హార్ట్ అటాక్ రావడంతో హాస్పిటల్ కి తీసుకువెళ్లినా ఆమె బ్రతకలేకపోయింది. అలా అనిత గారు 2017 మార్చి 11న తన 42వ ఏటా చనిపోయారు. ఇక అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్న దిల్ రాజు 2018లో F2 shooting కోసం యుఎస్ఏకి వెళ్ళేటప్పుడు ఆ ఫ్లైట్లో ఎయిర్ హోస్టెస్ గా పనిచేస్తున్న తేజస్విని అనే ఆమెను ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు పెన్నడగగా ఆ అమ్మాయి దిల్ రాజుతో తెలుగులో మాట్లాడుతూ పెన్నివ్వడం, ఆయనకి కావాల్సినవన్నీ సర్వ్ చేస్తుండడంతో వీరిద్దరికి అక్కడే మంచి పరిచయం ఏర్పడగా దిల్ రాజు తేజస్వినికి తన విజిటింగ్ కార్డ్ ఇచ్చి కాల్ చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. అలా అప్పటి నుండి ఇద్దరు డైలీ ఫోన్ కాల్స్, మెసేజెస్ చేసుకుంటూ కొన్ని రోజులకే ప్రేమలో పడ్డారు. ఇక అప్పటికే దిల్ రాజుకి తేజస్వినికి మధ్య 18 ఏళ్ల గ్యాప్ ఉన్నా కూడా ఇద్దరు తమకు కుదిరిన అండర్స్టాండింగ్ వల్ల పెళ్లి చేసుకోవాలనుకున్నారు. దాంతో ఇద్దరు తమ వాళ్ళని ఎలాగోలా కన్విన్స్ చేసి 2020 మే 11న ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఓ గుడిలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. అయితే ఆ పెళ్లి తర్వాత తేజస్విని తన పేరుని వైఘారెడ్డిగా మార్చుకుంది. ఇక వీరిద్దరికి ఒక అబ్బాయి కూడా జన్మించాడు. ఇక అప్పటి నుండి అన్ని బాగా సాగుతున్న దిల్ రాజు కెరియర్ పాగల్, 101 జిల్లాల అందగాడు, rowdy boys, thank you, Varisu, Shaakuntalam, family star అనే బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ తో భయంకరమైన నష్టాలు మిగిల్చారు. అయినా కూడా డైరెక్టర్ శంకర్ గారి మీద ఉన్న నమ్మకంతో రామ్ చరణ్ ను హీరోగా పెట్టుకుని ఆయన గేమ్ చేంజర్ మూవీని చేసి అప్పటి వరకు ఆయన నష్టాన్ని ఆ సినిమాతో భర్తీ చేసుకోవచ్చు అనుకున్నాడు. దాంతో ఆ సినిమా కోసం ఏకంగా 400 కోట్ల బడ్జెట్ తో ప్రొడ్యూస్ చేయగా ఆ మూవీ 2025 జనవరి 10న భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అయి అట్టర్ ఫ్లాప్ అయింది. దాంతో దిల్ రాజుకి సుమారు 300 కోట్ల వరకు నష్టం వచ్చింది. అయితే ఈ సంవత్సరం జనవరి 14న రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుని సూపర్ హిట్ అయి దాదాపు 350 కోట్లు కలెక్ట్ చేసింది. దాంతో గేమ్ చేంజర్ నష్టాలను ఈ సినిమా పూర్తి చేసింది. ఇక ఈ మధ్యనే లార్వెన్ ఏఐ పేరుతో ఒక వర్చువల్ ఏఐ స్టూడియోని కూడా దిల్ రాజు లాంచ్ చేశాడు. ఇక రీసెంట్ గా కూడా దిల్ రాజు తమ్ముడు శిరీష్ థియేటర్స్ బంద్ చేయబోతున్నారని చెప్పి టాలీవుడ్ లో ఎన్నో వివాదాలకు తెరలేపాడు. అలాగే బంద్ తో పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాను ఆపడానికి ట్రై చేస్తున్నారని కూడా అన్నారు. ఇక ఈ విషయం మీద దిల్ రాజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారని, వాళ్ళను వదిలేది లేదని అన్నాడు. అలాగే రీసెంట్ గా తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డ్స్ ని ప్రకటించి జూన్ 2014 నుండి డిసెంబర్ 2024 వరకు వచ్చిన సినిమాలన్నింటికీ అవార్డ్స్ ప్రకటించి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆ ఈవెంట్ గ్రాండ్ గా జరిగింది. అయితే అక్కడికి రాని కొంతమంది హీరోల గురించి దిల్ రాజు ఆ మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి మీకు అవార్డ్స్ వస్తే వచ్చి తీసుకోండి, ఇంత పెద్ద ఈవెంట్ ఊరికే చేయట్లేదు కదా, కొంతమంది హీరోలను ఉద్దేశించి మాట్లాడాడు. చూద్దాం ఆ హీరోలు దీనికి ఏ విధంగా రెస్పాండ్ అవుతారో మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.